సో ఈరోజు సాటర్డే స్పెషల్లో మీరు అంటే కృష్ణాష్టమికి, అలానే మనకి వచ్చరికి రాఖీ పండగ, అలానే ఇండిపెండెంట్ డే, ఇవన్నీ కూడా సెలబ్రేషన్స్ అండ్ మంచి మంచి అంటే ఆ, అందమైన సిచ్యువేషన్స్ కదా, వాటికి సంబంధించి బ్యూటిఫుల్ డ్రెస్ కోడ్స్ గురించి ఎదురు చూస్తున్నారా? అంటే మనకి వచ్చేసరికి కృష్ణాష్టమికి అయితే మనకి రాధ, అలానే మనకి వచ్చేసరికి కృష్ణుడు, అలానే మనకి ఇండిపెండెంట్ డే స్పెషల్ డ్రెస్సెస్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే రాఖీకి అన్నా చెల్లెళ్ళ డ్రెస్సెస్, ఇలా మీకు కావాలా, అది కూడా ఎక్కువ మొత్తంలో కావాలా, ఇవన్నీ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇంతకీ ఎక్కడ? మన గుంటూరు ఎస్వి ట్రెండ్స్, మీ అందరికి ఇష్టమైన షాపు, హోల్సేల్ షాప్. కానీ ఇది మాత్రం retail video. So shop number అరవై ఆరు ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. మంచి వీడియో, ఎవ్వరు స్కిప్ చేయకండి. కలర్స్, డిజైన్స్, చార్ట్స్, ప్రైజెస్ అన్నీ super super too good. Single కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అన్నమాట. బాబోయ్, ఈరోజు కలెక్షన్ అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చేసింది. మీ ఇంట్లో బుల్లి బుల్లి కృష్ణులు, రాధలు, అలానే మనకి వచ్చేసరికి అన్నా చెల్లెళ్ళ డ్రెస్సెస్, అలానే మనకి ఇండిపెండెంట్ స్పెషల్ డ్రెస్ కోడ్స్, ఇవన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. సో వీడియోని ఫుల్ ప్లెడ్జ్గా చూసి ఎంజాయ్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మన షాప్ పేరు వచ్చేసి S V Trends, shop number sixty six, Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉంటుందండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుంది. ఎస్వి ట్రెండ్స్ అంటే అందరికీ తెలిసిన షాప్ అండి, అందరికీ తెలుసు. Wholesale kids wear wholesale shop అనమాట. మన దగ్గర జీరో సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అన్ని కిడ్స్ వేర్ అన్ని టైప్స్ అనమాట.
హ్మ్.
డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ దగ్గర నుంచి అన్ని మోడల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ప్రతి ఒక్కటి షార్వాణి దగ్గర నుంచి డైలీ వేర్ వేసుకునే నైట్ డ్రెస్సెస్ వరకు అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి.
జెంట్స్ వేర్ కూడా అవైలబుల్‌గా ఉంటుంది.
జెంట్స్ వేర్, మెన్స్ వేర్ కానివ్వండి, మీకు కిడ్స్ బాయ్స్వి కానివ్వండి, లెగ్గింగ్స్, టాప్స్, నైట్ డ్రెస్సెస్, ఇంకా మీకు జీన్స్, లేడీస్ జీన్స్ కానివ్వండి, జీన్స్ టాప్స్ కానివ్వండి, అన్నీ దొరుకుతాయండి.
త్రీ పీస్ సెట్స్ అన్నీ party wear కూడా ఉంటాయి.
Three piece sets, two piece sets అన్నీ ఉంటాయి. మీకు ఏమైనా హోల్సేల్లో కావాలి అంటే బండిల్స్ వైజ్గా, సెట్ వైజ్గా కూడా ఇంకా ప్రైస్ అనేది తగ్గుతూ ఉంటుందండి.
హ్మ్.
మీకు ఎలాంటి వాళ్ళకైనా సరే షాప్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా మన దగ్గర బల్క్లో అయితే ఎప్పుడు క్వాంటిటీ పరంగా మీకు చాలా రకాల డిజైన్స్లో చాలా మోడల్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
ఇవాళ వీడియో వచ్చేసి మనము రిటైల్ వీడియో అనమాట. రిటైల్ అంటే సింగిల్ కూడా ఇస్తాము ఇవాళ వీడియోలో ఏదైనా సరే.
హ్మ్.
ఇవాళ వచ్చేసి Independence Day special item, white frocks, red frocks, pink frocks అనమాట.
okay. హ్మ్.
Only white, red, pink Independence Day స్పెషల్గా ఎవరికైనా స్కూల్స్లో ఫంక్షన్స్కి అలా సెలబ్రేషన్స్కి సింగిల్గా కావాలి అనుకున్నా కూడా ప్రతి సైజ్కి మినిమంగా ట్వంటీ పీసెస్ కావాలి, థర్టీ పీసెస్ కావాలి, ఫిఫ్టీ పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
స్కూల్లో మనకి జరుగుతా ఉంటాయి కదా!
స్కూల్లో ఫంక్షన్స్ కావాలన్నా సింగిల్గా ఎవరికైనా కావాలన్నా కూడా మనం ఇస్తాము. ఇంకా బల్క్లో కావాలి అనుకునే వాళ్ళకైతే ప్రైస్ అనేది ఇంకా వేరియేషన్ ఉంటుంది. ఇదైతే అంతా కూడా రిటైల్ వీడియో. మనకి ఇవాళ జీరో సైజ్ నుంచి అంటే small size three months baby, six months baby నుంచి వైట్ ఫ్రాక్స్ మనం up to double X L fifteen years size వరకు మనము వైట్, రెడ్, పింక్ అయితే చూపిస్తాను.
హ్మ్. okay.
ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఐటమ్ అనమాట.
ఇది వచ్చేసి ఎయిటీన్ సైజ్ వస్తుంది. బాంబే ఫ్రాక్ చాలా స్మూత్ గా ఉంటుంది. నెట్ అనేది ఫోర్ లైనింగ్స్ ఇచ్చేస్తాడు. Net lining, satin, can can, cotton lining ఇచ్చేస్తాడు.
ఓకే.
పైన వచ్చేసి మనకి ఇక్కడ సింపుల్ గా పెరల్స్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ ఇలా బండిల్స్ వచ్చేస్తాయండి. ఏదైనా సరే మీకు ఇలా బండిల్ వైజ్ గా తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది. ఇది కావాలి అంటే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
టూ ఫిఫ్టీ హోల్సేల్గా కావాలన్నా కూడా ఇస్తారు సెట్ వైజ్, మీకు కాంటాక్ట్ అవ్వండి.
బండిల్స్ వైజ్ గా మీకు స్కూల్స్ లో ప్రోగ్రామ్స్ కి అలా కావాలన్నా, ఏదైనా ఒకటే డిజైన్ లో ఒకటే కలర్ యూనిఫామ్ గా ఏదైనా డాన్స్ ప్రోగ్రామ్స్ కి అలా కావాలన్నా కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. అప్పుడు అనేది ఎక్కువ పీసెస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ప్రైస్ అనేది ఇంకా వేరియేషన్ తగ్గుతుంది. ఇలా సింగిల్ పీస్ కావాలి అంటే మాత్రం two fifty rupees.
ఓకే.
Courier charges అనేవి మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. కలెక్షన్ వెయిట్ని బట్టి ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఇలాంటివి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, చూపిస్తాను.
కలెక్షన్ వచ్చేసి
జీరో సైజ్ లోనే వైట్ లో ఇలా గోల్డ్ వర్క్ తో వస్తుందండి. మీకు ఇలా ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. బుట్టలాగా వచ్చింది, అంత షైనింగ్ గా బాగుంటుంది అనమాట.
ఓకే,
మనకి ఇక్కడ వర్క్ కూడా ఇచ్చేసేస్తాడు, లేస్ వర్క్ తోటి ఇలా లైనింగ్స్ ఇచ్చేస్తాడు, బుట్టలాగా ఉంటుంది.
సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేస్తుంది.
ఇది కూడా మనం ఇస్తున్న price only two fifty rupees. మీకు ఇలా బండిల్స్ వైజ్ గా వచ్చేస్తాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇలా ఉంటాయి అనమాట. ఏదైనా సరే సింగిల్ కావాలి అంటే మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో వైట్ లోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇక్కడ పైన అంతా ఇలా ఫర్ కోట్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే,
కింద వచ్చేసి ఫోర్ నెట్ తోటి ఇలా అయితే ఫ్రిల్స్ అయితే ఇచ్చాడు.
లేయర్స్ అయితే వచ్చేస్తాయి.
ఫోర్ లేయర్స్ వచ్చినాయి అనమాట.
ఓకే,
ఇది కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసే. ఇట్లా వైట్ లోనే మీకు స్పెషల్ గా ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని ఇస్తాము. ఇది కూడా వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్.
ఇది కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ only.
ఇది ఒక Pattern అనమాట వైట్ లోనే.
వైట్లోనే ఇది ఒకటి.
ఇవాళంతా వైట్ స్పెషల్ అనమాట. చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఇక్కడ మన రోజ్ ఫ్లవర్స్ లాగా ఇలా ఇచ్చేసాడు. చాలా ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. పిల్లలకి వేసుకున్నా కూడా బుట్టలాగా వచ్చేస్తుంది.
ఇవి సైజెస్ వచ్చేటప్పటికి ఏమేమి వస్తాయి?
ఇవి కూడా ఇవి మొత్తం కూడా వన్ ఇయర్ బిలో అండి.
One year below.
Only up to one year వరకు వేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు వేసేసుకోవచ్చు.
Okay
ఏదైనా కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఈ జీరో సైజ్ మొత్తం కూడా టూ ఫిఫ్టీ రూపీస్.
okay.
ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ వస్తాయి. ఇంకా బండిల్స్ వైజ్ గా తీసుకుంటాము అనుకుంటే కనుక ఇంకా కాస్ట్ అనేది తగ్గుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వైట్స్లోనే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వైట్ ప్యాటర్న్ లోనే టూ త్రీ ఇయర్స్ బేబీ నుంచి మొదలవుతుంది.
ఇలా త్రీ స్టెప్స్ అయితే మనకు వస్తుంది కింద ఇంత కూడా.
పైన అంతా కూడా ఫర్ కోట్ వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది, ఏమాత్రం గుచ్చుకోదు. ఇలా త్రీ లేయర్స్ వచ్చేసి నెట్ తో ఇచ్చేస్తాడు. బాగా బుట్టలాగా వచ్చేస్తుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకు twenty, twenty two, twenty four ఇలా సైజెస్ ఉంటాయి. Twenty, twenty two, twenty four అంటే up to five years baby వరకు వచ్చేసి మనం ఇస్తున్న price only four hundred rupees.
పిల్లలకి వేసినా కూడా చాలా బాగుంటాయి ఈ ఫ్రాక్స్ కూడా మీకు ఇండిపెండెన్స్ డే పర్పస్, స్కూల్ అకేషన్స్కి,
Independence డేకి వేసుకోవచ్చు. కొంతమంది వైట్ ఫ్రాక్స్ స్పెషల్ గా బర్త్డేస్ కి, చర్చ్కి వెళ్ళటానికి అలాగా స్పెషల్ గా అడుగుతూ ఉంటారు.
చర్చెస్కి. ఓకే, ఫోటోషూట్స్ కూడా ఎక్కువ యూస్ చేస్తున్నారు ఈ మధ్య, అలా కూడా బాగుంటుంది మీకు ఆ యూస్ కూడా.
వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉంటాయి. మామూలుగా షాప్స్ లో అమ్ముకునే వాళ్ళకి కానీ, ఇంకా లేదంటే ఫంక్షన్స్ కి, స్కూల్లో ఫంక్షన్స్ కి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక పైన రన్ అవుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి.
ఇది వచ్చేసి బిగ్ సైజెస్, పెద్ద sizes seven years six years వరకు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. Twenty two twenty four twenty వరకు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
దీంట్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా వైట్ ఫ్రాక్స్ లోనే ఈ సైజెస్ లో కూడా మీకు ప్లెయిన్ ఇలా స్టెప్స్ వద్దండి, ఫ్రిల్స్ వద్దు, మాకు ఇలా ప్లెయిన్ కావాలి అంటే కూడా ప్లెయిన్ కూడా ఉంది. ప్లెయిన్ అయినా కూడా అదే కాస్ట్ పడుతుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట.
కిందంతా ఇలా మనకి లేస్ వర్క్ లా వస్తుంది.
చాలా స్మూత్ గా ఉంటది నెట్. పైనంతా ఇక్కడ వచ్చేసి స్టోన్ వర్క్ తో అయితే ఇచ్చేసేస్తాడు. ఈ యొక్క పార్ట్ అంతా కూడా చిన్న చిన్న డైమండ్స్ లాగా ఇచ్చేసి చాలా షైనింగ్ గా చాలా బాగుంటుంది. సాఫ్ట్ నెట్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకు వచ్చేసి twenty twenty two twenty four అంటే అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
సిక్స్ సెవెన్ ఇయర్స్ కి వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీంట్లో ఇలా సైజెస్ ఉంటాయి అనమాట.
సిస్టర్స్కి కూడా మనకి సేమ్ తీసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది మీకు.
ఇది పెద్ద సైజ్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. దీంట్లోనే రెడ్ కలర్, పింక్ కలర్ కూడా ఉన్నాయండి.
ఓకే.
నెక్స్ట్ దీంట్లోనే pink colour frocks
Same pattern.
same pattern లో టూ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు సరిపోతుంది. ఫైవ్ ఇయర్స్ వరకు వచ్చేసి four hundred rupees. Big sizes వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే. బిగ్ సైజ్ వచ్చేటప్పటికి మనకి ఒక fifty rupees variation అయితే ఉంటుంది.
అంటే five six seven years కి వరకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. దీంట్లోనే మనకి ఇలా రెడ్ కలర్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి. ఇలా ఫ్రిల్స్ అన్నమాట.
ఓకే. మీకు మొత్తం red, pink and white colour.
pink and White. మీకు number of patterns, number of sizes, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఇలా మనకి బాగా బుట్టలాగా ఇచ్చేస్తాడు ఫ్రిల్స్ తోటి. మనం ఇలా స్టిచ్చింగ్ చేపించినా కూడా రాదనమాట. చాలా బాగుంటుంది. లోపల వచ్చేసి హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తాడు. మీకు కావాలంటే హ్యాండ్స్ అటాచ్ చేయించుకోవచ్చు. ఇలా స్లీవ్లెస్ గా అయినా వాడుకోవచ్చు. స్కూల్లో ఫంక్షన్స్ కి కానీ యూనిక్ గా ఒకటే టైప్ ఆఫ్ డ్రెస్సెస్ కావాలి, రెడ్ డే ఇప్పుడు స్కూల్లో ఆరెంజ్ డే, రెడ్ డే అలా ఇచ్చేస్తున్నారు కదా, అలా స్కూల్లో వేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఏదైనా సరే twenty twenty two twenty four sizes up to five years వరకు వచ్చేసి four hundred rupees. Twenty six twenty eight thirty వచ్చేసి మనకి ఫోర్ Fifty rupees.
Thirty వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ.
ఏది రెడ్ కానీ వైట్ కానీ పింక్ కానీ ఏదైనా సరే ఈ ప్యాటర్న్స్ లో ఈ సైజెస్ లో ఏ మోడల్స్ అయినా కూడా మనం ఒకటే ప్రైస్ పెడుతున్నామండి. హోల్సేల్ ప్రైసెస్, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ మోడల్స్ వైట్ పింక్ దీంట్లో కూడా ఉన్నాయి.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్.
అంటే ఇది seven years eight years nine years babies వరకు సరిపోతుందండి. ఇదంతా బ్రాసో నెట్ లాగా వచ్చేస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. పైన యోక్ పార్ట్ తో అయితే డైమండ్స్ తోటి అయితే ఇచ్చేసాడు మనకి. చాలా బాగుంటుంది కలెక్షన్. అసలు చాలా షైనింగ్ గా వస్తుంది. క్లాత్ కూడా బ్రాసో వచ్చేసేసి ఫోర్ లైనింగ్స్ అనేది ఇచ్చేస్తాడు. హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు అండి. సాటిన్ లైనింగ్, మామూలు కాటన్ లైనింగ్. ఇదిగోండి హ్యాండ్స్ అనేది ఇలా ఇచ్చేసాడు. దీంట్లో కూడా మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి సెవెన్ ఎయిట్ నైన్ ఇయర్స్ కి సరిపోతాయి అనమాట. ఇలా బాక్స్ లో వచ్చేస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇచ్చేస్తాము. ఇది వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
రెడ్ లో వచ్చేసి మనకు టూ మోడల్స్ ఉన్నాయి. ఇలా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, ఇలా ఫ్రిల్ కావాలంటే ఫ్రిల్ లో ఉంది.
ఓకే. మీకు బుట్టలా కావాలి లుక్ అనుకుంటే కనుక ఈ టైప్ అయితే తీసుకోవచ్చు.
ఇంకొకటి సాఫ్ట్ నెట్ లో కూడా ఉంది. ఒకటి ప్లెయిన్, ఇంకా బ్రాసో కాకుండా ప్లెయిన్ లో వచ్చేస్తుంది.
ఓకే.
రెడ్ వచ్చేసి రెడ్ ఒకటి ఇవ్వమ్మా. ఇలా బుట్టలాగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మనం ఇస్తున్న price only five hundred rupees. మనకి సాఫ్ట్ నెట్ లో కూడా ఒకటి వస్తుంది.
ఓకే.
గా ఉంటుంది. ఇది కూడా only five hundred rupees. Seven eight nine ten years వరకు యూజ్ చేసేసుకోవచ్చు. ఈ ఫోర్ థర్టీ సిక్స్ సైజెస్ వచ్చేస్తాయి ఇవి. ఈ సైజెస్ లో ఈ ఏజ్ లో వాళ్ళకి రెడ్ లో వచ్చేసి మనకు త్రీ మోడల్స్ చూపిస్తున్నాను. మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ అనేది మాత్రం కంపల్సరీ అండి. వచ్చి షాప్కి వచ్చి మేము వీడియో చూసాము మాకు ఇవ్వండి అంటే ఏది ఇవ్వాలో ఏది చూపించాలో అనేది టైం అనేది వేస్ట్ అవుతుంది.
మొత్తం కూడా స్మూత్ నెట్ వస్తుంది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ పడుతుంది.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చాలా స్మూత్ గా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇది ఏదైనా కూడా మనం ఇచ్చే price seven eight nine years babies కి వచ్చేసి only five hundred rupees.
Okay.
వీటిలో ఇప్పుడు మనం రెడ్ కలర్ చూసాం కదా, దాంట్లోనే మనకు వైట్ అనమాట. వైట్ లో కావాలి అంటే వైట్ లో ఇలా బ్రాసో వస్తుంది.
వైట్లోనే సేమ్ డిజైన్స్. ఓకే.
బ్రాసోలో ఇక్కడ కూడా వచ్చేసి మనకి డైమండ్స్ లాగా చూడండి ఎంత బాగా షైనింగ్ ఎంత బాగా మెరుస్తుందో. ఇలా ఇలా ఇదొక మోడల్ అనమాట. మళ్ళీ మనకి ఫ్రిల్స్ లా కావాలి అంటే ఇలా ఫ్రిల్స్ లో వచ్చేస్తుంది. ఇలా చెమ్కీ వర్క్ తోటి ఆర్గంజా క్లాత్ లో ఒకటి వచ్చేస్తుంది. ఫ్రిల్స్ లో కావాలంటే ఫ్రిల్స్ లో కూడా ఉంది.
Okay.
ఇంకొక ప్యాటర్న్ ఇలా బటర్ఫ్లైస్ ప్యాటర్న్ ఒకటి వస్తుంది, ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. ఏదైనా కూడా ఇదేంటంటే షార్ట్ ప్యాటర్న్ అనమాట. Frocks short Knee length వచ్చేస్తుంది ఈ ప్యాటర్న్ వచ్చేసేసి.
Okay, knee length. Okay.
ఇదంతా కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. దీంట్లో మనకి పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
పింక్ కూడా ఇలా ఫ్రిల్స్ వచ్చేస్తుంది,
బుట్టలా వస్తుంది మీకు.
ఇలా బుట్టలాగా వచ్చేస్తుంది. ఇది కూడా మనం ఇస్తున్న price only five hundred rupees. Seven eight nine years కి
మీకు ఎటువంటి లుక్ కావాలి, బుట్టలా కావాలనుకుంటే ఈ టైప్ రిఫర్ చేసుకోవచ్చు.
ఇలా తీసుకోవచ్చు. షార్ట్ మోడల్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ప్లెయిన్ లో కావాలి అన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. సాఫ్ట్ నెట్ కావాలన్నా కూడా
వైట్స్లో కూడా, వైట్స్ రెడ్లో కూడా మనకి ఇన్ని మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదంతా కూడా స్మూత్ నెట్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది.
only five hundred rupees. Quality అయితే చాలా బాగుంటుందండి. మనము హోల్సేల్ ప్రైసెస్కే ఇస్తున్నాము. క్లాత్ కానీ క్వాలిటీ కానీ అసలు ఆలోచించే పని లేదు. ప్రతి దానికి హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తారు. మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ దీంట్లో థర్టీ టు థర్టీ ఫోర్లో అండి, అంటే సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ పాపకు సరిపోతుంది. ఇది కూడా మనం ఇస్తున్న price only five hundred rupees అండి. ఇదంతా కూడా ఫర్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే.
ఇదే సైజెస్ మనం స్మాల్ సైజెస్ కూడా చూపించాము ట్వంటీ నుంచి థర్టీ వరకు. దాంట్లో twenty twenty two twenty four వచ్చేసి four hundred rupees.
okay.
Twenty six twenty eight thirty sizes వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. ఈ సైజ్ వచ్చేసి five hundred rupees. Thirty to thirty four అంటే అప్ టు ఎయిట్ ఇయర్స్ వరకు సరిపోతుంది. పాప సన్నగా ఉంటే నైన్ ఇయర్స్ కూడా సరిపోతుందండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. మన దగ్గర ఓన్లీ వైట్ రెడ్ పింకే కాదండి, మామూలుగా పార్టీ వేర్ కానీ డైలీ వేర్ కానీ ఫ్రాక్స్ ఎప్పుడు మీకు మంచి మంచి మోడల్స్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీగా ఉంటాయి. మీకు ఏమైనా కావాలి అంటే యూట్యూబ్లో ఎస్వీ ట్రెండ్స్ ప్లేలిస్ట్ అయితే వాచ్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వచ్చేస్తాయి. యూట్యూబ్లో మన ప్లేలిస్ట్ అయితే ఉంటుంది, అదొకసారి అయితే వాచ్ చేయండి. మీకు హోల్సేల్లో కావాలి అన్నా, కొత్తగా షాప్ ఎవరైనా పెట్టుకోవాలన్నా, మీ బిజినెస్లో కొంచెం మన మన దగ్గర ఉన్న ఐటమ్ ఏదైనా ఇంక్లూడ్ చేసుకోవాలన్నా మన కలెక్షన్ అయితే మీకు చాలా యూజ్ అవుతుందండి. మీకు మీ పిల్లలకి మీ రిలేటివ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. మన దగ్గర మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. మన దగ్గర ఎస్వీ ట్రెండ్స్ ఛానల్, మన ఓన్ ఛానల్ కూడా ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన షాప్ నుంచి అయితే ఎప్పుడు మీకు వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట, రెడ్ కలర్ లో. అంటే ఇది అప్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు సరిపోతుందండి. ఎక్సెల్ సైజ్ అని మెన్షన్ చేస్తాడు. Thirty six thirty eight size వస్తుంది. షార్ట్ ఫ్రాక్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా మనం ఇస్తున్న price only five fifty rupees.
హ్మ్.
దీంట్లో రెడ్ కలర్ లోనే మనకి ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది. ఇలా బ్రాసో నెట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. స్కూల్స్ లో డాన్స్ ప్రోగ్రామ్స్ కి, ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కి అయితే బాగా యూజ్ అవుతుంది. రెడ్ కలర్ రెడ్ డే అని కూడా వేస్తున్నారు కదా, అలా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
హ్మ్.
ఈజీగా ఎప్పుడైనా వేసేసుకుంటూ ఉండొచ్చు. వైట్ ఫ్రాక్స్ చర్చెస్కి వెళ్ళటానికి కానీ ఇలా పెద్ద size eleven years twelve years వరకు సరిపోతుందండి.
okay.
సాఫ్ట్ ప్లెయిన్ బ్రాసో వచ్చేస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు. క్వాలిటీ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
మనం ఈ సైజ్ ఏ సైజ్ అయినా కూడా ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా ఒకటే కాస్ట్ ఇచ్చేస్తున్నాము, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి ఆర్గంజా వస్తుంది, షార్ట్ ఫ్రాక్ మోడల్ అనమాట.
హ్మ్. పైనంతా కూడా సీక్వెన్స్ వర్క్.
సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. ఫోర్ లైనింగ్స్ అనేది ఇచ్చేస్తాడు. పింక్ కలర్ లో కూడా ఇలాంటి ప్యాటర్న్స్ ఏ ఉన్నాయి. త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి, వైట్, రెడ్, పింక్ అన్నమాట.
<clears throat> ఓకే. హ్మ్. ఇలా పింక్‌లో కూడా మీకు కాంబినేషన్ అయితే అవైలబుల్.
పింక్ లో కూడా ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే. ఇది కూడా
ఏదైనా కూడా మనం ఇస్తున్న price only five fifty.
Next collection అండి.
Next collection. ఇప్పటి వరకు మనం ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఐటమ్ చూసాం కదా, ఇవాళ వీడియోలో వచ్చేసి అంతా కూడా స్పెషల్ ఐటమ్ అనమాట.
హ్మ్. ఓకే.
అంటే ఇది హల్దీస్ కానీ మామూలుగా టెంపుల్స్ కానీ అలా వేసుకెళ్ళటానికి బాగుంటుందండి. బాయ్స్ వచ్చేసి ఇదంతా కూడా చికెన్ కారీ వర్క్ వస్తుంది.
హ్మ్.
Pure Cotton thread work వస్తుంది అనమాట.
okay.
వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉంది మన దగ్గర వచ్చేసి.
ఓకే. మొత్తం కూడా sequence chicken Chikankari work వస్తుంది.
Chicken Kari work, థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వస్తుంది అనమాట వర్క్ అనేది, ప్లెయిన్ అనేది రాదు.
హ్మ్.
చాలా బాగుంటది క్లాత్ కానీ క్వాలిటీ కానీ.
ఓకే.
మనకి కాటన్ వైట్ ప్యాంట్ అనేది ఇచ్చేసేస్తాడు దీనితోటి. వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఇదే సేమ్ కలర్ లో ఎల్లో కలర్ లో అవైలబిలిటీలో ఉంది.
హ్మ్.
ఏదైనా కూడా మనం ఇచ్చే price only five hundred rupees అనమాట.
One to five years వరకు వస్తుంది ఇదైతే. సేమ్ ప్యాటర్న్‌లో మీకు హల్దీస్, ఫంక్షన్స్‌కి.
Same patterns one two three four five years కి ఇలా వస్తుంది. క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటుంది.
Okay.
Only five hundred rupees. Single కూడా కొరియర్ అవైలబుల్ అనమాట.
సో, నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి ఎల్లోలోనే ఇంకొక స్పెషల్ డిజైన్ అనమాట.
హ్మ్.
ఇందాక మనం చికెన్ కారీ వర్క్ చూసాం కదా, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో ప్లెయిన్ వచ్చేస్తుంది. సిం ఆ సెల్ఫ్ లో సింపుల్ వర్క్ అనేది వచ్చేస్తుంది.
ప్లెయిన్‌లో సెల్ఫ్‌లో కూడా డిజైన్ వచ్చింది.
ఇక్కడ మనకి బటన్స్ అనేది ఇచ్చేస్తాడు.
హ్మ్.
కింద బాటమ్ వచ్చేసి మనకు వైట్ ప్యాంట్ అనేది ఇస్తాడు.
Okay.
Pocket కూడా వస్తుంది.
హ్మ్.
దీంట్లో కూడా మన దగ్గర వన్ టు టెన్ ఇయర్స్ అవైలబిలిటీలో ఉంటుంది.
ఓకే.
ఏదైనా కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఏ సైజ్ అయినా కూడా four hundred rupees only.
Only four hundred rupees plus single కూడా కొరియర్ ఉంది.
Only four hundred rupees.
షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్‌ట్రా పడుతుంది.
Two years కి, త్రీ ఇయర్స్ కి, four years, five years, six years అలాగా అప్ టు నైన్ ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉంది.
హ్మ్.
ఏదైనా కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఈ వీడియోలో కూడా మనం ప్రతిదీ కూడా సింగిల్ గా యూనిక్ గా కావాలి, సింగిల్ కలర్ కావాలి అంటే అలాంటి మోడల్స్ అన్ని చూపిస్తున్నాను.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇలా సైజెస్ మనకు వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి అప్ టు నైన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
హ్మ్.
ఇలా పేరప్ అయితే ఇలా ఉంటుంది అనమాట.
ఓకే.
సింపుల్ గా మనకి టెంపుల్స్ అలాగా వెళ్ళేటప్పుడు అలా వేసుకోవటానికి కానీ, మన హల్దీ ఫంక్షన్స్ వేసుకోవటానికి కానీ చాలా బాగుంటుంది. మనము రిటైల్ కూడా సింగిల్ గా కూడా హోల్సేల్ ప్రైసెస్ కే ఇస్తున్నామండి. ఇదైతే గమనించండి. ఏదైనా కూడా only four hundred rupees.
Next collection అండి.
నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ వైట్ లాల్చీ పైజామా అనమాట. ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుందండి. క్వాలిటీ వచ్చేసి కింద పైజామా కూడా మనకి ప్యూర్ కాటనే వస్తుంది. దీంట్లో మనకి one to nine years ten years వరకు అవైలబిలిటీలో ఉన్నాయి sizes.
One to ten years వరకు వస్తుంది.
One to ten years వరకు అవైలబిలిటీలో ఉంది. ఏదైనా కూడా వన్ టు ఫైవ్ ఇయర్స్ వచ్చేసి two fifty rupees, only two fifty.
Only two fifty.
Single కూడా కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. మనకి సిక్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు, నైన్ ఇయర్స్ వరకు కావాలి అంటే మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది.
Six to ten years వరకు three hundred rupees.
Three hundred rupees pure cotton. మనకి ఇక్కడ పాకెట్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది, విత్ పాకెట్ కూడా వస్తుంది.
With pocket అయితే వచ్చేస్తుంది.
మినిమం గా నైన్ ఇయర్స్ వరకు అయితే పక్కగా సరిపోతుందండి. Pure white white and white లో ప్యూర్ కాటన్ అనమాట. మనకి ఇక్కడ బటన్స్ కూడా ఇస్తాడు. ఈ బటన్స్ కూడా రిమూవబుల్ బటన్స్.
Okay.
Churches కానీ మామూలుగా టెంపుల్స్ కానీ ఫ్రైడే నమాజ్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి కానీ ఎవరికైనా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంటది, ప్యూర్ కాటన్ అనమాట. మనం సింగిల్ కూడా కొరియర్ అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
ఏదైనా కూడా మనము two first one to five years వచ్చేసి two fifty rupees, six to nine years వరకు వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్.
Two fifty. నెక్స్ట్ వచ్చేసి బ్లూలో కలెక్షన్.
రాయల్ బ్లూ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా లాల్చీ పైజామా అనమాట.
ఓకే.
రాయల్ బ్లూ కలర్, అసలు క్వాలిటీ కానీ మనకి సింపుల్ గా సెల్ఫ్ తోటి వర్క్ వచ్చేసింది.
మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ తో చాలా క్లాసీ లుక్ వచ్చేసింది. మనకి ఇక్కడ బటన్స్ అనేది ఇచ్చాడు, రిమూవబుల్ బటన్స్ అన్నమాట.
ఓకే.
మనకు కింద బాటమ్ వచ్చేసి క్రీమ్ కలర్ లో ఇచ్చేసాడు. బాటమ్ వైట్ కాకుండా క్రీమ్ కలర్ లో ఇచ్చేసాడు.
కాంట్రాస్ట్గా అయితే ఇచ్చేసారు.
మనకు పేరప్ అయితే ఇలా ఉంటుంది.
ఓకే.
దీంట్లో మన దగ్గర సైజెస్ వచ్చేసి వన్ టు టెన్ ఇయర్స్ ఉన్నాయి.
One to ten years వరకు ఉంటుంది.
One to ten years, one to five years వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మనకి సిక్స్ టు టెన్ ఇయర్స్ వరకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఏదైనా కూడా సింగిల్ కలర్ అనమాట. మీకు ఇలా సింగిల్ కలర్స్ కావాలి, ఏదైనా డ్రెస్ కోడ్ కానీ యూనిఫామ్స్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కి వేసుకోవడానికి, పిల్లలందరికీ ఒకటే, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ లో కజిన్స్ అందరూ ఒకటే వేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇలా సింగిల్ కలర్ లో మంచిగా బాగా యూజ్ అవుతుందండి.
ఓకే. స్కూల్ ఫంక్షన్స్కి. ఓకే.
క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఏ మాత్రం గుచ్చుకోవటం అని ఉండదు. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే షాప్ కి కూడా విజిట్ చేయొచ్చండి. సింగిల్ కూడా కొరియర్ పంపిస్తాము. స్క్రీన్ షాట్ అనేది మాత్రం కంపల్సరీ అండి. షాప్ కి విజిట్ చేసిన వాళ్ళు కానీ మీరు ఎవరైనా మెసేజ్ పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా స్క్రీన్ షాట్ అయితే పెట్టాల్సి ఉంటుంది.
ఓకే.
మీరు స్క్రీన్ షాట్ పెట్టేస్తే మీరు వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. ఏదైనా కూడా వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు four hundred rupees, six to ten years వరకు వచ్చేసి five hundred rupees.
Next collection అండి.
Next collection వచ్చేసి ఇది సెల్ఫ్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. బాయ్స్ కి కలెక్షన్ ఇవాళ యూనిక్ కలెక్షన్ అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనకి ఇది సంపంగి ఎల్లో కలర్ లో వస్తుంది. ఇది కూడా లాల్చీ పైజామాలో ఇంకొక డిఫరెంట్ మోడల్ అనమాట.
ఓకే.
ఇదంతా కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది బాబుకి.
Five six years.
Five years six years వాళ్ళకి సరిపోతుంది. ఇది వచ్చేసి లైట్ కనకాంబరం షేడ్ లో వస్తుంది. మీకు ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి సింపుల్ గా ఉంటుందని. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్ లో వస్తుంది.
చాలా బాగుంటుంది క్వాలిటీ, సింపుల్ గా ఉంటుంది. మన Functions కి, మ్యారేజెస్ కి, అలాగా హల్దీ ఫంక్షన్స్ కి అలా వేసుకోవటానికి, టెంపుల్స్ కి అలా వెళ్ళడానికి లైట్ స్కై బ్లూ అనమాట.
Okay.
ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఏదైనా ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ బాబు వరకే సరిపోతుందండి ఇది.
ఓకే.
ఇది వచ్చేసి only four hundred rupees, pure cotton వస్తుంది.
Okay.
Pure cotton వస్తుంది. ఇవాళ మనం వీడియోలో అన్ని కూడా సింగిల్ కలర్స్ గా, యూనిక్ గా, యూనిఫామ్స్ గా వేసుకోవటానికి అలాగైతే నేను చూపిస్తున్నాను. ఇది కూడా only four hundred rupees, pure cotton వస్తుంది. ఇలా గోల్డ్ ప్రింటెడ్ గా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. గోల్డ్ ఫాయిల్ ప్రింట్, బ్యాక్ కూడా మనకు ఇలా ప్రింట్ అనేది ఉంటుంది.
Okay.
దీంట్లో కూడా ఇంగ్లీష్ కలర్స్ అనమాట. ఇది కూడా మనం ఇస్తున్న price only four hundred rupees. ఇది కూడా ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ బాబుకి అయితే ఈ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
హ్మ్.
చిన్న సైజులో అయితే ఈ ప్యాటర్న్స్ లేవండి, పెద్ద సైజెస్.
ఓకే.
ప్యూర్ కాటన్ వస్తుంది. వైట్ అండ్ వైట్ లాల్చీ అనమాట.
హ్మ్.
లైట్ కనకాంబరం షేడ్. కొంతమంది పర్టికులర్ గా ఈ కలర్స్ కావాలని అడుగుతూ ఉంటారు. డిఫరెంట్ గా బాయ్స్ కి ఎప్పుడు జనరల్ గా ప్యాంట్ షర్ట్లు, కోట్ మోడల్స్ వేసుకొని చాలా మంది విసిగిపోయి ఉన్నారు. ఫంక్షన్స్ అలా వేసుకోవాలంటే కంఫర్టబుల్ గా ఉంటుంది.
ఇవి వేస్తే కంఫర్టబుల్‌గా ఉంటారు. డే అంతా కూడా ఈజీగా రే వేర్ చేసుకోవచ్చు.
ఎప్పుడు ఇవేనా ఇదేనా ఇవే ప్యాటర్న్స్ చూపిస్తున్నారు అని అంటున్నారు. అందుకోసం అని చెప్పేసి ఇవాళ మన వీడియోలో కొంచెం డిఫరెంట్ గా అయితే ప్లాన్ చేసాము.
హ్మ్.
ఇది వచ్చేసి మెంతు ఎల్లోలో డార్క్ మెంతు ఎల్లో అనమాట. ప్యూర్ కాటన్ తో ప్యాంట్ అయితే వస్తుంది. పిల్లలకైతే చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇవాళ స్పెషల్ అంతా కూడా లాల్చీ పైజామా అంటే ఏదైనా కూడా మనం ఇస్తున్న price five years six years boys కి only four hundred rupees.
Four hundred rupees only. Next collection అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్ అన్నమాట.
హ్మ్.
జన్మాష్టమి వస్తుంది కదా శ్రావణ మాసం రాగానే. చూడండి, ఎల్లో కలర్ లో మనకి పట్టు బెనారస్ క్లాత్ లో వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్.
ఓకే.
ఇలా ధోతి ప్యాంట్ వస్తుంది. ధోతికి కూడా మనకి సింపుల్ గా మ్యాంగోస్ తోటి చిన్న సింపుల్ బార్డర్ అయితే ఇచ్చాడు. ఇది వచ్చేసి six months by birth babies నుంచి వన్ ఇయర్ వరకు.
హ్మ్.
మనం బేబీస్ కి ఎవరికైనా పుట్టిన ఫస్ట్ ఇయర్ లో కృష్ణాష్టమి వస్తే కంపల్సరీగా ఈ డ్రెస్ అనేది వేస్తూ ఉంటాం కదా.
ఓకే. హ్మ్.
వాళ్ళ కోసం మీరు ఆన్లైన్ లో వెతుక్కునే పని లేకుండా మనం మీకోసం అనేసి ఇస్తున్నామండి. స్పెషల్ ప్రైస్. గోల్డ్ కలర్ లో వస్తుంది ధోతి ప్యాంట్, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఇచ్చామన్నమాట.
ఓకే.
ఎప్పుడు వైట్ అండ్ వైట్ వస్తుంది. వైట్ తో పాటు మీకు కలర్స్ కూడా ఉన్నాయి తప్ప. ఇది వచ్చేసి only three hundred rupees, only three hundred rupees అండి.
హ్మ్. Only three hundred.
ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఎస్వి ట్రెండ్స్ నుంచి మీకోసం మనం రిటైల్ వీడియో అయితే ప్లాన్ చేసాము. ఎప్పుడు హోల్సేల్ వీడియో అన్నారు కదా, ఈసారి మనము రిటైల్ వీడియో కూడా ప్లాన్ చేసాము. ఇవే కలర్స్ అనేది మళ్ళీ రిపీట్ అవుతాయి. మీకు ఎవరికైనా బండిల్ వైజ్ గా, సెట్ వైజ్ గా షాప్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుంది. ఇదైతే గమనించండి. మన దగ్గర లాట్ ఆఫ్ కలెక్షన్ క్వాంటిటీలో అయితే ఎప్పుడు ఉంటూ ఉంటుంది.
హ్మ్.
మీకు లేదు మేడం మాకు ఓన్లీ సింగిల్ కలర్ కావాలి అంటే వైట్ అండ్ వైట్ లో కూడా అవైలబిలిటీలో ఉంటుంది.
ఓకే.
మీకు వైట్ అండ్ వైట్ లో కూడా ఇక్కడ చిన్న హకోబా వర్క్ లాగా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చేసిస్తాడు. ధోతి మోడల్ వస్తుంది. ధోతికి కూడా కింద బార్డర్ అనేది ఇస్తాడు.
హ్మ్.
ఇది కూడా మనం ఇస్తున్న price only three hundred rupees అండి.
ఓకే.
దీంట్లో మనకు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి అప్ టు త్రీ ఇయర్స్ వరకు అయితే ఉంది. వర్క్ అనేది తేడా వస్తుంది. ఇక్కడ ఏమో సర్కిల్స్ తోటి ఇచ్చాడు, ఇదేమో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు, ఇదేమో చిన్న చిన్న
హ్మ్.
లీఫీ ప్యాటర్న్‌లో అయితే వచ్చింది.
లీఫీ ప్యాటర్న్స్ తోటి అలాగా మనకి డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి.
బట్ వైట్ అండ్ వైట్ మీద మీకు డిజైన్స్ మారుతుంది.
వైట్ అండ్ వైట్ లోనే వచ్చేస్తుంది. చాలా బాగుంటది. క్లాత్ అనేది చిన్న పిల్లలకి ప్యూర్ కాటన్ లో మెత్తగా వస్తుందండి. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుంది. ఏదైనా కూడా మనం కలర్ అయినా సరే వైట్ అండ్ వైట్ అయినా only three hundred rupees.
Okay.
ఇంకొంచెం కలర్స్ లో వేరే కలర్స్ లో కావాలి అనుకుంటే చూడండి, ఇది వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ వస్తుంది.
హ్మ్.
అంటే అప్ టు త్రీ ఇయర్స్ వరకు సరిపోతుంది అనమాట ఈ సైజు.
ఓకే.
మనకు మెరూన్ కలర్ ధోతి ప్యాంట్ అయితే ఇచ్చేసాడు.
హ్మ్.
అరటాకు పచ్చ గ్రీన్ అన్నమాట ఇది.
దానికి కాంట్రాస్ట్‌లో మనకి మెరూన్ కలర్‌తో అయితే ఇచ్చారు.
మెరూన్ కలర్ త్రీ ఇయర్స్ వరకు వస్తుంది. దీంట్లో రాణి పింక్ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి.
ఓకే.
ఇది పెద్ద సైజెస్ అనమాట. సిక్స్ మంత్స్ కొద్దిగా బాబు ఎవరన్నా బొద్దుగా ఉండి one and half year, two years, three years వరకు కావాలి అంటే మాత్రం ఇది ఇలా యూజ్ అవుతుంది.
ప్రతి దానికి కూడా
దీంట్లో సంపంగి గ్రీన్ కి ప్రతి దానికి మెరూన్ కలర్ ప్యాంట్ అనేది మాత్రం కామన్ గా ఇచ్చాడు.
కాంట్రాస్ట్. హ్మ్.
పైన టాప్ అనేది మాత్రం ఇలాగా మారుతూ ఉంటుంది. బటన్స్ అన్ని కూడా రిమూవబుల్ బటన్స్, మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట ఈ బటన్స్ అన్ని కూడా.
హ్మ్.
ఇది పెద్ద సైజ్ వచ్చేటప్పటికి మనం ఇస్తున్న price only three fifty rupees అనమాట.
Only three fifty.
Only three fifty rupees. చిన్న సైజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్, కలర్ కానీ వైట్ కానీ. బిగ్ సైజ్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఓకే.
ఇలాంటివి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి మన దగ్గర. మీకు కావాలి అంటే ఇలా సింపుల్ గా థ్రెడ్ వర్క్ లో కలర్స్ లో కావాలి అనుకుంటే లైట్ స్కై బ్లూ వచ్చేసి ఇలా కృష్ణుడు డిజైన్ లాగా వస్తుంది. ఇలా డ్రెస్ మనకి బార్డర్స్ కూడా వచ్చేస్తాయి.
హ్మ్.
హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ అనేది వస్తుంది గోల్డ్ లేస్ తోటి, చాలా బాగుంటుందండి.
చాలా హైలైట్ అయింది.
ఇది కూడా మనం ఇస్తున్న price only three hundred.
Okay.
ఇలాంటి ప్యాటర్న్స్ కలర్స్ లో సింగిల్ కలర్ లో కావాలి, light baby pink, light lemon yellow ఇలా కావాలన్నా మీకు ధోతి ప్యాంట్.